Hello friends, అందరికీ నమస్కారం. ముందుగా మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ సెలెక్ట్ చేసుకోండి. మా వీడియోస్ని లైక్ చేసి షేర్ చేయండి. శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల గొడవలు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, కుటుంబ ఆర్థిక సమస్యలు, నరదిష్టి నరఘోష సమస్యలు, సంతాన సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం, గ్రహ సమస్యలు, బాలగ్రహ పీడకలలు, ఎటువంటి సమస్యలకైనా 100% పరిష్కారం చేయబడును. అన్ని విషయాలు ఫోటో చూసి ఫోన్లో స్వయంగా చెప్పబడును. గురువు గారికి నమ్మకంతో కాల్ చేయండి. గురూజీ రామరాజు 9000442025. July 4 గురువారం మీనరాశి వారికి కలిగే శుభ అశుభ ఫలితాలు ఏంటో ఈ రోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మీనరాశి వారు మీకు అనుకోని విధంగా ధనాదాయం వచ్చే అవకాశం కనిపిస్తూ ఉంది. డబ్బు అనేది మీకు అనుకోని విధంగా వస్తుంది. అదనపు బాధ్యతలు కూడా పెరగబోతున్నాయి. రేపటి రోజున మీకు కెరీర్ పరంగా వృత్తి వ్యాపారాలకు కొన్ని పనులు పెండింగ్లో పడతాయి. కొంత నిరాశ కలుగుతుంది. ఈ రాశివారు ఆలయాలను సందర్శిస్తారు. అదేవిధంగా మీనరాశి వారు ఆరోగ్య సమస్యల నుంచి ఊరట కలుగుతుంది. అలాగే మీకు ఉండే అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. రేపటి రోజున నిరుద్యోగులకు ఉద్యోగ ప్రయత్నాలు ముందుకు సాగుతాయి. మీరు చేసేటటువంటి అన్ని పనులు కూడా పూర్తి చేస్తారు. అలాగే మీకు అనవసరమైన ఖర్చులు కూడా తగ్గిపోతాయి. మీనరాశి వారు సహోద్యోగులతో కొద్దిపాటి ఇబ్బందుల నుంచి బయటపడతారు. అలాగే మీనరాశి వారు వ్యాపార పరంగా కానీ వృత్తిపరంగా కానీ కొన్ని ముఖ్యమైన సూచనలు, సమాచారాలు తెలుసుకుంటారు. అలాగే మీరు చేసేటటువంటి వ్యవహారాలు ఏమైతే ఉన్నాయో మీరు వాటి మీద కొంచెం ఎక్కువగా శ్రద్ధ పెట్టాల్సి ఉంటుంది. ఇక మీనరాశి వారికి రేపటి రోజున దూర ప్రాంత ప్రయాణాల వ్యవహారంలో కూడా అనుకూలత అనేది కనిపిస్తూ ఉంది. అలాగే ఆరోగ్యపరమైనటువంటి విషయం నిమిత్తం ఇబ్బందులు తొలగిపోతాయి. ప్రతి విషయంలో మీరు ఉన్న చికాకులను తొలగించుకుంటారు. ఇక అన్నదమ్ములతో, అక్క చెల్లెలతో ఏవైనా వివాదాలు ఉంటే అవి తొలగిపోయి పరిష్కార మార్గాలు మీకు తెరుచుకుంటాయని చెప్పుకోవచ్చు. సమాజంలో పేరు ప్రఖ్యాతులు పెరుగుతాయి. కొందరి వల్ల మీకు లబ్ధి అనేది చేకూరుతుంది. అనుకున్న పనులు సకాలంలో పూర్తవుతాయి. అవరోధాలను అధిగమిస్తారు. విజయం చేకూరుతుంది. ఆర్థికంగా మిశ్రమంగా ఉంటుంది. గృహ సౌఖ్యం లభిస్తుంది. ఒక సమస్య నుంచి బయటపడతారు. ఆలస్యం ఇంకా వ్యవహరించవద్దు. మొహమాటం వల్ల ఇబ్బందులు పడతారు. కాబట్టి మీరు ఆ మొహమాటాన్ని వదలండి. లేదంటే మీరు కొన్ని చిక్కుల్లో ఇరుక్కునే ప్రమాదం అయితే కనిపిస్తూ ఉంది. డబ్బు అప్పుగా ఎవరైనా అడిగినా సరే మొహమాటంతో ఇవ్వడం ద్వారా ఆ డబ్బు మీకు తిరిగి వచ్చే సూచనలు అయితే కనిపించడం లేదు. తద్వారా మీ కుటుంబంలోని వ్యక్తులతో మీకు గొడవలు జరిగే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి ఇలాంటి విషయాల్లో మీరు జాగ్రత్తగా వ్యవహరించడం మంచిది. మొహమాటానికి పోయి లేనిపోని వివాదాల్లో ఇరుక్కుని మీరు మనశ్శాంతిని కోల్పోకుండా వ్యవహరించడానికి ప్రయత్నించండి. సో ఫ్రెండ్స్, చూశారు కదా మీన రాశి వారికి ఎలా ఉండబోతోందో తెలుసుకున్నాం కదా. మీకు గనక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.